హాయ్ ఫ్రెండ్స్, ఊరైతే పొలం అయితే వచ్చాము మేము. కలుపు తిత్తికి వెళ్తున్నాం. దారి చూడండి ఎట్లాగుందో.
పోతుంది
ఈ దారిలో నుంచి వెళ్తే
జాగ్రత్త.
జాగ్రత్తగా దాటాలి.
దేవుని తీసి అయ్యయ్యో
చూడండి, మేము ఒక అడవిలో నుంచి వెళ్ళినట్టు వెళ్తాము పొలానికి.
అడుగులు డొంకలు.
డొంకలు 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 దాటుకుని అడవులు అడవులు. అదే ఏదో టీవీలో అంటారు కదా, దారి చూసుకోండి దారి చూసుకోండి అని. అలాగే మనం ఈ దారి చూసుకుంటూ వెళ్ళాలి.
దారి చూపిన దేవత అన్నప్పుడు
అందరం కలిసి వెళ్తామన్నమాట. అందరం అక్క చెల్లెల్లాగా పని చేసుకుంటాము. పొలం వచ్చి
నేను కూడా పడిపోతున్నాను అందులోని.
పడిపో, మీ అమ్మాయి చూస్తుంది, మా అమ్మ మా అమ్మ మా అమ్మ అంట, మా అమ్మలు మా అమ్మలు అంట.
మా చిన్నోడు ఇచ్చినప్పుడు అల్లా చూస్తుంది నిన్ను, పాటలాడుతుంది.
నన్న తెగ చూస్తారు. పక్షులు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. ఇగో చూడ ఎన్ని పక్షులు. అందరూ నా తెగ చూస్తున్నారు వీడియోస్ my.
ఇప్పుడు అన్నీ అందులో ఎడతావా?
పెడతాను, నిన్న పెడతాను.
నన్ను ఎట్టమ్మా, నువ్వు మంచిదా నువ్వు.
వచ్చేస్తాయి పక్షులు. ఏమన్నా అక్కడ వెళ్ళి ముందు ఒక పెద్ద వీడియో తెస్తా. మంచి మాటలు మాట్లాడు, దేంతో దాని గురించి నిన్ను పెద్ద వీడియో తెస్తా, షార్ట్ షార్ట్ తీస్తా. వెళ్ళిపో, లక్షలు వ్యూస్ వచ్చేవాళ్ళు నాకు. వ్యూస్ వ్యూస్ తన్నుకోవాలి.
మా ఉండంగా పాడేయండి, మేము చూస్తాం. చైర్మన్ గారు వీడియో తెస్తుందండి ఆ పిల్ల, మా ఉండంగా పాడేయండి, మేము ఇలాగే వెళ్ళిపోతాం అనాక.
ఏం పాట పాడినా
మంచి పాట అయినా పర్లేదు, మొన్న ఎయ్యో చెప్పావు కదా అక్క మంచి మాటలు, అవి అయినా పర్లేదు.
పాట పాడండి.
అవి అప్పుడే వస్తాయి డైలాగ్ రావు.
అప్పటికప్పుడు వచ్చేస్తాయి డైలాగులు.
నేను జోళ్ళు వదిలేసా కదా.
మనం వెళ్ళే పొద ఎలాగుందంటే నిండి పండ వాగుల్లో
తెచ్చుకుంటాను. అలా ఉంటుంది.
అలాగా
దారి కనపడతలేదు, ఇది అలా మూసుకుపోతున్నా.
నీతోనే బొంత నిన్నెత్తుకుపోతా
ఎవరేదన్నా
మరి అలాగుంది నిండి కొండ వాగుల్లాగా ఉంది అది.
ఎవడో రాడు ఇందులో ఎత్తుకుపోయి
ఇలాంటి దిక్కు ఏమైనా ఆడుకోవచ్చు,
అయ్యో ఆడుకోవచ్చు అంట.
ఏమన్నా ఆడుకోవచ్చు, ఏ ఆటలు ఆడుకున్నా ఎవడో రాడు.
వస్తారు మధ్యాహ్నం ఇప్పుడు.
వస్తారు. పచ్చగడ్డి కోసేవారు ఇదివరకు, ఇప్పుడు అసలు వాళ్ళు కూడా లేరు.
కోయట్లేదు ఇప్పుడు.
లేదు కదా, పచ్చడి ఎండిపోయింది.
కోస్తారు వర్షాకాలం, ఇప్పుడు కోయరు.
వర్షాకాలం ఎండిపోయిందిలే, మొక్కలు కూడా అలాగే ఎండిపోతున్నాయి వర్షాలకి. చేను దగ్గరికి అయితే అలాగ అలాగ వచ్చేసాం దారిని ఎతుక్కుంటూ. పొలం దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం కలుసుకోవచ్చు.